కర్నూలు స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఆపరేషన్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. నలుగురు సభ్యుల సర్జికల్ ఆంకాలజీ బృందం శస్త్రచికిత్సలు విజయవంతంగా చేస్తోంది. గత 2 వారాల్లోనే అండాశయం క్యాన్సర్, గర్భాశయం క్యాన్సర్, పెద్దపేగు క్యాన్సర్లకు సంబంధించిన 25 ఆపరేషన్లు పూర్తి చేశారు. క్యాన్సర్ సమస్యతో చేరిన వారికి 3 రోజుల్లోనే ఉచితంగా సర్జరీ చేసి మరో 2 రోజుల్లోనే డిశ్చార్జ్ చేస్తున్నారు. క్యాన్సర్ సేవలపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
కర్నూలు స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఈ మధ్యనే ఆపరేషన్ సేవలు ప్రారంభమైనాయి. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి వైద్య నిపుణులు ఉన్నారు. నమస్తే మేడం. ఈ మధ్యనే స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఆపరేషన్లు ప్రారంభమైనాయి కదా, ప్రస్తుతం ఎట్లాంటి ఆపరేషన్లు మీరు చేస్తున్నారు?
మనకి ఇక్కడ స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఆపరేషన్ థియేటర్స్ మొదలయ్యి 15 రోజులు అవుతుంది. ఈ మధ్యకాలంలో అంటే ఈ 15 డేస్లో సర్జికల్ ఆంకాలజీ టీము మొత్తం నలుగురం ఉన్నాము. నలుగురం కలిసి 25 కేసెస్ ఆపరేట్ చేస్తున్నాము. ఆ 25 కేసెస్లో మనకు వచ్చిన కేసెస్ అండాశయం క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్, పొట్ట క్యాన్సర్, థైరాయిడ్ క్యాన్సర్లు, అలాగే మెలనోమా అని ఒక రకమైన స్కిన్ క్యాన్సర్స్, అబ్డామిన్కి సంబంధించి అంటే చిన్న పేగు, పెద్ద పేగు క్యాన్సర్స్, ఇవి మనకు వచ్చున్నాయి. ఇవన్నీ ఇక్కడ మనం ఆపరేట్ చేసాము. పేషెంట్ అందరూ సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేయడం జరిగింది. వాళ్ళకు రాగానే ఇన్వెస్టిగేషన్స్ చేసి మనకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆపరేషన్స్ చేసి డిలే లేకుండా చేసి పంపిస్తున్నాము. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో సర్జికల్ ఆంకాలజీది ఓపీడీ ఎవ్రీడే నడుస్తుంది. అలాగే ఆపరేషన్ థియేటర్ సేవలు కూడా ఎవ్రీడే ఉంటున్నాయి. మనకిచ్చిన ఒక ఆపరేషన్ థియేటర్లోనే ప్రతిరోజు ఒకటి లేక రెండు కేసులు ఖచ్చితంగా చేస్తున్నాము.
మామూలుగా ప్రభుత్వ ఆసుపత్రి అంటే చాలా డిలే అవుతుంది, చాలా రోజులు వెయిట్ చేయాలి ఆపరేషన్లకు కానీ దేనికైనా కానీ అనే భావన ఉంటుంది. ఇక్కడ ఎన్ని రోజుల్లో మీరు చేస్తున్నారు?
మన దగ్గరికి పేషెంట్ ఓపీలో వచ్చిన దగ్గర నుంచి మనం వెంటనే అడ్మిషన్ చేస్తున్నాము. బయాప్సీ రిపోర్ట్స్ రావడానికి 2 రోజుల్లో వాళ్ళు వాళ్ళకున్న ఎక్విప్మెంట్ తోటి వాళ్ళు రిలీజ్ చేయగలుగుతున్నారు 2 to 3 డేస్లో. ఈ లోపల మనం ఇమేజింగ్ కూడా చేపించి at the maximum third day కల్లా సర్జరీకి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాము.
మరో వైద్యులు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఎట్లాంటి ఆపరేషన్లు చేస్తున్నారు? మీ దగ్గరికి ఎట్లాంటి పేషెంట్లు వస్తారు?
మెయిన్గా మనకు గర్భాశయ క్యాన్సర్స్, నెక్స్ట్ మన స్కిన్ క్యాన్సర్స్, థైరాయిడ్, రొమ్ము క్యాన్సర్లు, అదేవిధంగా సాఫ్ట్ టిష్యూ సార్కోమాస్ అంటే కండరాల్లోకి వచ్చే క్యాన్సర్స్ ఎక్కువగా వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ మనం రీకన్స్ట్రక్షన్ ఇంక్లూడింగ్ ప్లాస్టిక్ సర్జరీతో సహా చేస్తూ ఉన్నాము. పేషెంట్స్ మామూలుగా హాస్పిటల్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే బాగా డిలే అవుతుంది, బాగా లేట్ అవుతుంది, బాగా తిప్పిస్తారు అన్న ఫీలింగ్ ఉంటుంది మామూలుగా. కానీ ఇక్కడ ఈ మన క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో త్వరగా అంటే వితిన్ 3 డేస్లోనే దాదాపు మనకు అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా బయాప్సీ రిపోర్ట్స్ మనకు ట్రూ కట్ అంటే చిన్న చిన్న ముక్క పరీక్ష అన్నీ రావడానికి ఒక 2 రోజులు పడుతుంది. ఈ 2 డేస్లోనే మనం అన్ని ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేపిస్తున్నాము. మొత్తం మంది డాక్టర్లు కూడా మనం చూపించేసేసి ఫిట్నెస్ చేపించేస్తున్నాము. గుండె పరీక్షలు అన్నీ డేట్స్ అవన్నీ తీసుకోవడము, ఎర్లీగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం చేస్తున్నాం. ఈవెన్ లాస్ట్ వీక్లో మనము దాదాపు వితిన్ 2 డేస్లోనే మనము సర్జరీ చేయడం జరిగింది. కొన్ని ఎమర్జెన్సీస్గా ఫీడింగ్ జెజునాస్టమీస్ లాంటివి ఇవి వెంటనే వచ్చిన మరుసటి రోజే చేస్తున్నాము.
సార్, మీరు చెప్పండి సార్, మీరు ఎట్లాంటి కేసులు ఇప్పటివరకు చేశారు? పేషెంట్ల స్పందన ఎట్లా ఉంది?
ఓకే, మన హాస్పిటల్లో ఇప్పటి వరకు ఆల్మోస్ట్ స్టమక్ క్యాన్సర్ కానీ, లేకపోతే రొమ్ము క్యాన్సర్లు, ఇంకోటి కాలు సంబంధించిన క్యాన్సర్, స్కిన్ క్యాన్సర్స్ ఇట్లాంటివన్నీ కూడా కంప్లీట్గా చేసి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నాం. అంటే రీకన్స్ట్రక్షన్ ప్లాస్టిక్ సర్జన్ సపరేట్గా ఉన్నారండి దానికోసం. సో దానికి సంబంధించిన కండ కానీ లేకపోతే ఎముకతో పాటు వేసేకి ఆయన దానికి ఆల్మోస్ట్ ట్రైన్ అయి ఉన్నారు. సో దాన్ని బట్టి కంప్లీట్గా సర్జరీ చేస్తూ ఉన్నాము. దాంతోపాటు ఇంకా ఫ్యూచర్లో కూడా laparoscopy set, advanced 3D laparoscopy కూడా ఉందండి. సో మనం లాప్రోస్కోపీ అవన్నీ కూడా స్టార్ట్ చేస్తాం ఇంకా ఫ్యూచర్లో.
మనది ఈ మధ్య మనం ఆపరేషన్లు స్టార్ట్ చేశాము. అంటే ఇంకా ఎట్లాంటి మీకు ఇబ్బందులు ఉన్నాయి? వీటిని ఎప్పటిలోగా మనం మెరుగుపరుచుకునే అవకాశం?
మన దగ్గర యాక్చువల్లీ మూడు ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయి సార్. ప్రస్తుతానికి మనం ఒక ఆపరేషన్ థియేటరే కంప్లీట్గా ఫంక్షనల్ చేసాం. మిగతా రెండు బాగా అడ్వాన్స్డ్ లామినార్ ఫ్లో థియేటర్స్గా కన్వర్ట్ చేయడానికే ప్లాన్ చేశారు. సో దానికి పార్టిషన్ చేసాము. దాని టెండర్ ప్రక్రియ అనేది స్టార్ట్ అయ్యింది. అది కూడా వితిన్ 3 to 6 మంత్స్లో అవైలబుల్లోకి వస్తుంది. ప్లస్ ఇంకా కొన్ని ఐసీయూ ఎక్విప్మెంట్ కానీ, లేకపోతే మనకి ఆపరేషన్ థియేటర్ సంబంధించిన కొన్ని చిన్న చిన్న ఎక్విప్మెంట్ అన్నీ కూడా వచ్చేటి ఉన్నాయి. అవన్నీ కూడా త్వరగా ప్రొక్యూర్ అయితే మనం ఇప్పుడు ఆల్మోస్ట్ డైలీ 2 చేస్తున్నాం. మనకేంటంటే క్యాన్సర్ సర్జరీస్ ఒక్కొక్క సర్జరీ ఒక 3 to 4 hours పడుతుంది. సో అట్లాంటప్పుడు మనం ఒక రోజు 2-3 కన్నా ఎక్కువ చేయలేము. అదే 3 థియేటర్లు ఉన్నప్పుడు మనం అదే నెంబర్ని 5 to 6 చేసినప్పుడు ఎక్కువ ప్రజలకి మనం అందుబాటులో ఉండేకి వీలుగా ఉంటుంది.
సార్, ప్రధానంగా స్టాఫ్ సంబంధించి నర్సింగ్ స్టాఫ్ కానీ ఇతర స్టాఫ్ కానీ వీళ్ళ సఫిషియెంట్గా వీళ్ళందరూ ఉన్నారా, ఎట్లా?
నర్సింగ్ స్టాఫ్ వరకు ప్రస్తుతానికైతే ఉన్నారు సార్. కాకపోతే నంబర్ పెరిగినప్పుడు మనకి ఇంకా రిక్వైర్మెంట్ పెరుగుతుంది. సో ఫర్దర్ మనకి ఇంకా వాళ్ళని ప్రొక్యూర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఓటీ అండ్ అనస్థీషియా స్టాఫ్ వాళ్ళందరూ ప్రొక్యూర్ చేసుకున్నారు లాస్ట్ మంత్. సో వాళ్ళ వల్లనే మనం ఇప్పుడు ఓటీ స్టార్ట్ చేసి దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. సో మిగతా 2 థియేటర్స్ ఓపెన్ అయినప్పుడు ఇంకా నంబర్ పెంచుకోవాల్సి వస్తుంది.
ధన్యవాదాలు సార్. ఇది వైద్య నిపుణులు చెప్తుంది. మరికొన్ని సేవలు మెరుగుపరచుకోవాల్సి ఉంది, అవి కూడా త్వరలోనే మెరుగుపరుచుకుంటామని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.